అందరికీ నమస్కారం. జేతవనం సంక్రాంతి సంబరాలు ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో స్వర్ణమాల పత్రి మేడం మార్గదర్శకత్వంలో మరి 9 సంవత్సరాలు పూర్తి చేసుకొని 10వ సంవత్సరంలో జేతవనం సంక్రాంతి సంబరాలు అడుగు పెట్టబోతున్నారు. ఈ సందర్భంగా మరి అసలు జేతవనం విశిష్టత ఏంటి, సంక్రాంతి సంబరాలు ఎలా జరుగుతాయి మొదలైన విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు కడప నుండి గజ్జల రామసుబ్బారెడ్డి గారు. మరి 1998లోనే పితామహ పత్రిజీ ద్వారా ధ్యానంలోకి వచ్చారు. సారే స్వయంగా సుబ్బారెడ్డి సార్కి ధ్యానం నేర్పించారు. అంతేకాకుండా పత్రిజీ లక్ష్యాలైన ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్తులో భాగంగా మరి సారు ఎంతో కృషి చేస్తున్నారు. కడపలో మొట్టమొదటగా మెడిటేషన్ కేర్ సెంటర్ని స్టార్ట్ చేసింది ధ్యానరత్న రామ్ సుబ్బారెడ్డి గారు. మరి ఆయన కృషి ఎంత ఉంది అంటే కడపలో చాలా ధ్యాన ప్రచారం చేశారు. ముఖ్యంగా ఎలక్షన్స్లో కూడా సార్ నిలబడ్డారు. మిగతా విషయాలన్నీ సార్ ద్వారానే స్వయంగా తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే మేడం.
సార్, ముందుగా మీ ధ్యాన పరిచయం.
జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సృష్టిలోని సకల యోగీశ్వరులకు ఆత్మ ప్రణామాలు. నా పేరు చెప్పారు, గజ్జల రామసుబ్బారెడ్డి, కడప నివాసిని. నేను ధ్యానలహరి మ్యాగజైన్ ద్వారా పత్రిసార్ను తిరుపతిలో కలుసుకోవడం జరిగింది. పత్రిసారు నా గతాన్ని గురించి అడిగారు, చెప్పాను. మరి ఆ బుక్లో ఏముందో నువ్వు చూసుకొని వచ్చావు కదా, దానికి భిన్నంగా ఉంటుంది ఇక్కడ, నేను చెప్తాను, చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి కూర్చోబెట్టారు. దాదాపుగా 50 minutes కూర్చోబెట్టారు. నాకు వచ్చిన అనుభవాలను కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. సార్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ నాకు ఈ మూర్ఛ వ్యాధి ఉండింది.
ఓకే.
మూర్ఛ వ్యాధి ఉండింది. దానికి ఏం మెడిసిన్స్ వాడుతున్నావు అని అడిగారు సారు. అంటే చెప్పాను, గత 6 సంవత్సరాలుగా ఈ మెడిసిన్ వాడుతున్నాను అన్నాను. సార్ ఇవి చూపించాను అన్నారు. అవి చూపించాను. ఇవి నీకు అవసరం లేదని చెప్పేసి డస్ట్బిన్లో వేసేసారు. ఈ రోజు నుంచి మెడిటేషన్ నీకు మెడిసిన్ చేస్తావు కదా అని అన్నారు. తప్పనిసరిగా చేస్తాను స్వామీజీ అని చెప్పాను. సో ఆ నేపథ్యంలోనే నేను ఈ వ్యాధి పోగొట్టుకొని నేను ఒక మోడల్ వ్యక్తిగా కనపరావాలనే ఉద్దేశంతో ఒక 1 మంత్ బాగా కృషి చేశాను, ధ్యానం చేసుకుని సాధన చేశాను.
సాధన చేశారు.
తద్వారా ఆ డిసీజ్ వెళ్ళిపోయింది.
ఓకే.
తర్వాత సెంటర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా పత్రిసారి వచ్చి ఓపెన్ చేశారు. ఒక 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ నాకు ఈ రైట్ సైడ్ పెరాలసిస్ వచ్చింది.
ఓకే.
సో పెరాలసిస్ని కూడా నేను మెడిటేషన్ ద్వారానే పోగొట్టుకున్నాను. సో ఈ విధంగా పత్రిసారు ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, మరి పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ఆ విషయంలో కూడా నేను పాల్గొనడము, అన్నిసార్లు ఏది చెప్తే అది. తర్వాత ధ్యాన కడప అన్నారు, ఈ కడప జిల్లానంతా కూడా ధ్యానమయం చేయాలన్నారు. తర్వాత ఇప్పుడు టౌన్లో కాకుండా టౌన్లలోనే కాకుండా సిటీలలో కాకుండా గ్రామాలలో కూడా ఇది విస్తరించాలని చెప్పారు. ఆ విధంగానే ధ్యాన గ్రామీణ వ్యాన్ తీసుకొని మేము దాదాపుగా 1250 గ్రామాలు విస్తృతంగా తిరిగి ప్రచారం చేయడం జరిగింది. ఆ గ్రామాలలో కూడా ఇప్పుడు పిరమిడ్లు వచ్చాయి, తర్వాత ధ్యాన కేంద్రాలు నడుస్తున్నాయి, అక్కడంతా కూడా శాకాహారులు అయ్యారు, అన్నీ బాగానే ఉంది. తర్వాత పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాలో ఒకసారి ఎంపీగా కంటెస్ట్ చేశాను, తర్వాత ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాను. అనేక మంది 10 కాన్స్టిట్యూషన్స్ ఉంటే దాంట్లో కూడా క్యాండిడేట్స్ను చేయడం జరిగింది. సో సార్ ఏది చెప్తే అది. తర్వాత ధ్యానాంధ్రప్రదేశ్ అన్నారు, ధ్యాన భారత్ అన్నారు, ధ్యాన మహారాష్ట్ర అన్నారు, ధ్యాన తమిళనాడు అన్నాడు. సార్ ఎక్కడికి పంపించే అక్కడ నాకు తెలిసిన పద్ధతిలో నేను నా టీం ఒకటి ఉంది, 25 మంది, వాళ్ళని తీసుకెళ్ళడం, అక్కడంతా ప్రచారం చేయడం ఇవన్నీ జరిగింది. ఇది క్లుప్తంగా నా ప్రయాణం.
సో ప్రస్తుతం పిఎంసి అంబాసిడర్గా కూడా ఉన్నారు.
ఎస్, పిఎంసి అంబాసిడర్గా ఉన్నాను. అంబాసిడర్స్ని కూడా అపాయింట్ చేశాను. బాగా నడుస్తూ ఉంది. సో పిఎంసి రావడం వల్లనే మేము చేసింది ఒక ఎత్తు అయితే, ఇప్పుడు పిఎంసి ఛానల్ రావడం వల్ల, పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ రావడం వల్ల పత్రిసారి యొక్క దివ్య దృష్టితో మున్ముందు ఎలా జరుగుతుంది అని చెప్పేసి వాళ్ళు దీన్ని స్థాపించారు. కాబట్టి అదే ప్రకారంగానే ఇది రాబోయే రోజుల్లో బీబీసీ లెవెల్లో ఎదుగుతుందని కూడా చెప్పారు. మరి ఆ ప్రకారంగానే ఆర్థిక సహాయం అయితేనేమి, ఇంకా మరో సహాయం అయితేనేమి పిఎంసికి ఎల్లవేళలా మేము సహకరిస్తూనే ఉన్నాము.
సో మరి ఇలా మీ ప్రయాణం అంతా జరుగుతుంది సార్, చాలా అద్భుతంగా ఉంది మీ జర్నీ అంతా. సో మరి జేతవనంలో సంక్రాంతి సంబరాలు అని మీరు మొట్టమొదటిగా ఎప్పుడు విన్నారు సార్?
ప్రభాకర్ సుధాకర్ వాళ్ళు 2010లో తిరుపతిలో వాళ్ళు సార్ను కలవడం జరిగింది.
ఓకే.
సో పత్రి గారు వచ్చి ఆ ఊరికి కలికిరి దగ్గర కొటాల గ్రామము, అదంతా కూడా ఆ నేలంతా కూడా తిరిగి అక్కడ దాన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. తర్వాత ఒక 2-3 నెలలకు మాకు పరిచయం కావడము, సుధాకర్ గారు, మన ప్రభాకర్ గారు వాళ్ళు ఏ కార్యక్రమాలు చేసినా కూడా మాకు తెలియజేస్తారు, మేము వెళ్ళడం జరుగుతూ వచ్చిందన్నమాట. వాళ్ళు చేసే కార్యక్రమాలు చూస్తే నిజంగా వాళ్ళేం పెద్ద ధనికులు కాదు, ఏం కాదు, వాళ్ళు శ్రమించి వాళ్ళకు వచ్చే ఆదాయంలో దాన్ని డెవలప్ చేస్తూ రావడం, తర్వాత డొనేషన్స్ రూపంలో అన్ని చోట్లకు వెళ్ళి కలెక్ట్ చేయడం ఇదంతా చేస్తూ ఈరోజు దాదాపుగా 80 పిరమిడ్లు వాళ్ళు నిర్మించడం జరిగింది. ఈ మధ్యనే రమణ సదన్ అని చెప్పేసి ఒక బ్యూటిఫుల్ బిల్డింగ్ను ఒకటి కట్టి రాబోయే ధ్యానులందరికీ సౌకర్యంగా ఉండాలి, ఎవరు అకామిడేషన్కి ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వాళ్ళు అది నిర్మించడం జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటే ధనికులు కూడా చేయలేరు, అలాంటి పనిని వాళ్ళు చేశారు. తర్వాత ఒక 4 సంవత్సరాల క్రితం సుధాకర్ గారు బాడీ వికేట్ చేయడం ఇవన్నీ జరిగింది. మరి ఆయన మొక్కవోని ధైర్యంతో ఆయన ఏం చేశారంటే, అన్నయ్య ఉన్నాడు నాతో పాటి, పత్రిగారు ఉన్నారు నాతో పాటి అని చెప్పేసి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో ముందు అదేవిధంగా ఇప్పుడు ఇంకా బాగా ఈ పిఎంసి తోడు రావడము మనకు సో విస్తృతంగా ఆ కార్యక్రమాలు అక్కడ జరుగుతున్నాయి. ఎవ్రీ మంత్ అక్కడ మౌన ధ్యానాలు, తర్వాత వన్ డే వర్క్షాపులు ఇవన్నీ జరుగుతున్నాయి. ఏది వచ్చినా కూడా దాన్ని ఒకటి క్రియేట్ చేయడము, అక్కడ కార్యక్రమాలను చేయడము, శాకాహార ర్యాలీలు చేయడము ఇవన్నీ జరుగుతూ ఉంది. నేను ఈ 10 సంవత్సరాల కాలంలో ఒక 2-3 సంవత్సరాలు ఇతర దేశాలలో ఉన్న కారణంగా అటెండ్ కాలేకపోయాను. బట్ 7 సంవత్సరాలు నేను అక్కడికి వెళ్ళడం అటెండ్ అయ్యాను.
అటెండ్ అయ్యారు.
తర్వాత ఈ వాళ్ళు ఇచ్చినటువంటి రసీదు పుస్తకాలు డొనేషన్స్ కోసం అని చెప్పేసి అవి కలెక్ట్ చేయడం, వాళ్ళకు చేసినంత సహాయము నా వల్ల జరిగిందంతా వాళ్ళకు చేయడం జరిగింది. ఎప్పటికీ వాళ్ళకు తోడు నీడగా మేము కడప జిల్లా నుంచి ఉంటామని సవినయంగా మీకు తెలియజేసుకుంటున్నాను. 80 పిరమిడ్లు కట్టడం అనేది చాలా గొప్ప విషయం.
చాలా గొప్ప విషయం సార్.
మరి కొన్ని లక్షల మందికి ఆశ్రయం ఇస్తున్నారు వాళ్ళు. ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ భోజనము, ఇవన్నీ కూడా తలుచుకుంటే అసలు ఎవరి వల్ల కాదనిపిస్తుంది. తర్వాత కడప జిల్లానే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, అటు తమిళనాడుకు మాకు అతి సమీపంలో ఉంది గొప్ప ఆశ్రమం. అది ఆశ్రమం ఇంతమందికి ఆశ్రయం కల్పిస్తూ ఉంది. మరి ఎంతోమంది వాళ్ళు శారీరక రుగ్మతలు పోగొట్టుకున్నారు, మానసిక రుగ్మతలు పోగొట్టుకున్నారు, గొప్ప ధ్యానులు అయ్యారు. వాళ్ళు మళ్ళీ మీ ఇతరులను పంపిస్తున్నారు. మీరు ఏదైనా రుగ్మతలు ఉన్నా కానీ శారీరకంగా మానసికంగా ఉన్నా మీరు ఎదగాలనుకుంటే ఆత్మోన్నతిగా అక్కడ చాలా బాగా ఉంది, వెళ్ళండి, మీరేం డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు, అన్నీ ఫ్రీగానే చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ సర్వీసును చూస్తే మనం ఏ పాటికని చెప్పేసి ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ప్రభాకర్ గారు వాళ్ళ అన్న లేని లోటును తీరుస్తూ మనందరి సహకారంతో చక్కగా దాన్ని తీర్చిదిద్దారు. మరి గార్డెన్ చూస్తే ఇప్పుడు ఒకప్పుడు చిన్నపిల్లల్లాగా ఉన్న ఆ మొక్కలను చూస్తే ఇప్పుడు బృందావనంలాగా తయారు కావడం జరిగింది. వాటర్ కొరత లేదు, ఎలక్ట్రిసిటీ కొరత లేదు, అకామిడేషన్ కొరత లేదు, భోజనం కొరత లేదు, అన్నిటికీ చాలా బాగుంది. మన అందరికీ కూడా చాలా వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు. అంతా ఫ్రీ సర్వీసే. ఎట్లా వస్తుందో ఏమిటో తెలియదు, అది డీప్గా వెళ్తే కానీ అది అర్థం అవ్వదు. అటువంటి దాన్ని వాళ్ళు ఒక ఆశ్రమాన్ని మెయింటైన్ చేయడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. అటువంటి దాంట్లో వాళ్ళు ముందుండి చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా డెడికేటెడ్గా ఏమాత్రం ఇది చేసుకోకుండా, విసుగు విరామం లేకుండా చేస్తూ వస్తున్నారు. ఒకరు పోయినా, ఇద్దరు పోయినా, 10 మంది పోయినా వాళ్ళకు వాళ్ళ కుటుంబ సభ్యులుగా ట్రీట్ చేస్తున్నారు. మరి అటువంటి జేతవనం చెప్పడం తక్కువే అవుతుంది. మరి ఈ 9 సంవత్సరాలు గడిచిపోయింది మా సంక్రాంతి సంబరాలు అనేది.
సంబరాలు.
ఇప్పుడు 10వ సంవత్సరం సంక్రాంతి సంబరాల్లో అడుగు పెట్టబోతున్నాము. మరి మేమందరం కూడా వెళ్తున్నాం కడప జిల్లా తరపున. మీరందరూ కూడా రావాలని చెప్పేసి ప్రేక్షకులకు అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి జేతవనం వ్యవస్థాపకులు సుధాకర్ గారికి, మరి ప్రభాకర్ గారికి, వారి కుటుంబ సభ్యులకు వేల వేల కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మరి అంత అద్భుతమైన జేతవనంలో సంక్రాంతి సంబరాలు అంటే ఎన్ని రోజులు జరుగుతాయి సార్? ఈ సంబరాలు అనేది ఎన్ని రోజులు ఉంటాయి?
3 రోజులు 3 రోజులు జరుగుతుంది మేడం.
ఓకే. సో దాంట్లో ఏమేమి ఉంటాయి సార్ ఆ 3 డేస్?
అనేక మంది గురువుల ప్రవచనాలు ఉంటాయి, సీనియర్ మాస్టర్స్ యొక్క స్పీచెస్ ఉంటాయి. తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళను కూడా పరిచయం చేసుకొని ఎప్పుడు వచ్చారు ఏమిటి అని చెప్పేసి ఇంటర్వ్యూ లాగా వాళ్ళని ఇంటర్వ్యూ చేసి వాళ్ళను కూడా పరిచయం జరుగుతూ ఉంది. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత పల్లెల్లో పూర్వకాలం చేస్తున్నట్టు వాటిని మర్చిపోకుండా దాన్ని మళ్ళీ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో గంగిరెద్దులాట, తర్వాత కోలాటము, తర్వాత కర్రసాము, తర్వాత కుస్తీలు, చెడుగుళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఆ మర్చిపోయిన దాన్ని మళ్ళీ ప్రజలకు అందజేస్తున్నారు. అది పిఎంసి ద్వారా మరీ ప్రపంచానికి తెలియవచ్చింది. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయా అని చెప్పేసి అనేక మంది రావడానికి దోహదం చేసింది పిఎంసి అనేది.
సార్ మరి ఎంతోమంది తరలి వస్తుంటారు కదా సార్, అకామిడేషన్, ఫుడ్ ఎలా ఉంటుంది అక్కడ?
దాంట్లో ఏ కొరత లేదు. నేను ఎందుకంటే 7 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఏ కొరత లేదు. ఈ కొరత ఉంది అని చెప్పేసి ఎక్కడ కంప్లైంట్స్ కూడా లేవు.
ఓకే.
అక్కడికి వచ్చిన వాళ్ళే అబ్బురపడి వాళ్ళ చేతనైనటువంటి సహాయం చేస్తూ వెళ్తూ ఉన్నారన్నమాట.
ఓకే. ఎప్పుడైనా జేతవనం గురించి పత్రి సార్ చెప్పిన మాటలు ఏమైనా ఉన్నాయా సార్?
పత్రిసార్ ఏం చెప్పారంటే, రాబోయే రోజుల్లో ఇది ఊహకందని విధంగా అభివృద్ధి చెందుతుంది, వేల మంది ఇక్కడికి వస్తారు, ఈ ఆశ్రమంలో ధ్యానం చేసుకుంటారు, వాళ్ళు ఎదుగుతారు అని చెప్పడం కూడా జరిగింది. తర్వాత వాళ్ళు అక్కడ ఒక గోశాల ఉంది. ఆ గోశాలలో ఆవులు, వాటి నుంచి వచ్చినటువంటి పేడ, మూత్రము, వాటితో ఏం చేస్తున్నారంటే ధ్యాన వ్యవసాయం చేస్తున్నారు, ఆధ్యాత్మిక వ్యవసాయం చేస్తున్నారు.
ఆధ్యాత్మిక వ్యవసాయం చేస్తారు.
తర్వాత ఆ పొలంలో పండినటువంటి ఆ కూరగాయలు అయితేనేమి, పేడ ఇదైతేనేమి, ఇవన్నీ కూడా సంక్రాంతి సంబరాల్లో అయితేనేమి, మిగతా రోజుల్లో అయితేనేమి అవే పండించినట్టే వండి మన అందరికీ భోజనం పెడుతున్నారు. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా కూడా కలుషిత ఆహారం ఉంది. బట్ దానికి ప్రత్యామ్నాయంగా ఎక్కడా లేనిది విధంగా వాళ్ళు ఆ ఆధ్యాత్మిక వ్యవసాయం చేసి అందులో పండినటువంటి వాటితోనే మనకు భోజనాలు పెడుతున్నారు. చాలా బాగుంది మేడం ఇది. తర్వాత అక్కడ క్రిస్టల్ పిరమిడ్ ప్రత్యేకత, క్రిస్టల్ పిరమిడ్ ఉంది.
ఓకే.
ఆ క్రిస్టల్ పిరమిడ్
అసలు ఏంటి సార్ ఈ క్రిస్టల్ పిరమిడ్ యొక్క ప్రత్యేకత ఏంటి?
క్రిస్టల్ పిరమిడ్లో హీలింగ్ పవర్ ఉంటుంది బాగా.
ఓకే.
అక్కడ ఏ కారణంలో కూర్చున్నా కూడా ఆ క్రిస్టల్ వలన స్ప్రెడ్డింగ్ జరుగుతుంది ఆ ఎనర్జీ అనేది. కాబట్టి ఎంతోమంది రుగ్మతలు పోగొట్టుకున్నారు. మౌన ధ్యానాలకు వెళ్తే ఎక్కువగా అక్కడే కూర్చుంటున్నారు, ఇది జరుగుతుంది. తర్వాత కొండ మీద ఒక పిరమిడ్ కట్టేయడం జరిగింది. అక్కడికి కూడా వెళ్ళి మన వాళ్ళు ట్రెక్కింగ్ మాదిరి ట్రెక్కింగ్ కూడా వెళ్ళాం.
ట్రెక్కింగ్ కూడా వెళ్ళొచ్చు అనమాట సంక్రాంతి సంబరాలకు వస్తే.
వెళ్ళినప్పుడల్లా ట్రెక్కింగ్ ఉంటుంది మాకు. ఆ ట్రెక్కింగ్ వెళ్ళడం ఇవన్నీ జరిగింది.
పత్రి సార్ కాన్సెప్ట్స్ మీరు వింటూ ఉంటారు కదా సార్, మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది ఏంటి?
ఎవరి విషయంలో జోక్యం చేసుకోకూడదు, పితృయులు ఉండకూడదు, జడ్జిమెంట్ ఉండకూడదు, కామన్ సెన్సెస్ ఉపయోగించాలి అని ఆ కాన్సెప్ట్ బాగా నచ్చాయి మాకు. కాబట్టి వారు చూపించినటువంటి బాటలోనే మేము ప్రయాణం చేస్తూ ఉన్నాం. మేము వెళ్ళిన చోటల్లో కూడా పత్రిసారుకు మించి ఇంకేం లేవు అక్కడ చెప్పాల్సినటివి. పత్రిసారు చెప్పినట్టే మేము అక్కడ చెప్తూ ఉన్నాం. ఆ ప్రకారంగా గ్రామాలలో కూడా ఇప్పుడు కొత్త కొత్తగా ధ్యాన కేంద్రాలు ఏర్పడుతున్నాయి. వాళ్ళు కూడా ఇంత కనువిప్పు కలిగిస్తున్నారే మీరు, ఇంతకంటే ఏం కావాలి, మమ్మల్ని అటువైపు నుంచి ఇటువైపుకి తిప్పారు మీరు. నిజంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ అనేది ఇంకా ఎవరు ఊహించినంత ఎత్తుకు ఎదుగుతుంది ఇది.
సో మరి పత్రి సార్తో మీకు మర్చిపోలేని ఒక అనుభవం సార్?
ఆయన చాలా ఎరుక కలిగి ఉంటారు. మనం ఏదైనా ఆ క్షణంలో ఏదైనా జరిగిందంటే కూడా అప్పటికప్పుడే దండించడం జరుగుతుంది. తద్వారా ఏమవుతుందంటే ఇది నాకు ఒక అవమానమే, ఇంతమందిలో జరిగింది అనేది ఆ ఫీలింగ్ ఉండదు. అంటే నన్ను తీర్చిదిద్దడం కోసమే వారు ఈ విధంగా చెప్తున్నారు అని చెప్పేసి మేము అవగాహన చేసుకునే ఈ జర్నీలో. కాబట్టి ఆ విధంగా కొన్ని వేల మంది కూర్చున్న సభలో కూడా నన్ను వారించడం జరిగింది.
ఓకే.
తర్వాత ఒక చోట కొంచెం అహంకారం వచ్చింది నాకు. నేను ఇన్ని చేస్తున్నాను కదా, ఈరోజు చూద్దురండి ఎంతమంది వస్తారో అని చెప్పేసి చెప్పాను. అది సత్యసాయి ధ్యాన మండలి. అక్కడ వాళ్ళంతా వాళ్ళ పద్ధతిలో అలంకరించుకునేది ఇది రావడం జరిగింది. వాళ్ళందరి ముందర సారు నన్ను బాగా ఇది చేశారు. ఎందుకంటే వాలంటీర్స్ బాగానే ఉన్నారు, కానీ వచ్చిన వాళ్ళు సరిగా లేరు.
సో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉన్నారు. మరి నువ్వేం నేర్పించావు, ఏం కథ అని చెప్పేసి నన్నే ధ్యానం చెప్పమని చెప్పేసి నేను ఫ్లూట్ వాయిస్తూ ఉంటానని చెప్పడం ఇవన్నీ జరిగింది. ఆ రోజు బాగా అందరి ముందర చేయడం, దండించడం జరిగింది. మరి అయితే ఆయన ఎందుకు కొడుతున్నాడు, ఎందుకు తిడుతున్నాడు ఏమిటంటే, ఉంటాడా ఊడిపోతాడా వీడు చూడాలని పరీక్ష మాత్రమే, పరీక్ష మాత్రమే.
మీకు ఒక పరీక్ష పెట్టారనమాట.
సో చెప్పారు, నువ్వు కావాలి నాకు, నువ్వు కావాలి, నువ్వు ఉంటావు, నిలబడతావు, నాకు అర్థమైంది అని చెప్పేసి సారు ఎన్నో సందర్భాల్లో చెప్పడము, ఎక్కడ కనిపించినా కూడా కార్నర్లో పిలవడం, దగ్గర కూర్చోబెట్టుకోవడము, చెప్పు నీ విషయాలన్నీ అనడము, ఇవన్నీ మరువలేని అనుభవాలు మేడం.
పత్రి సార్ రాసిన భగవద్గీత గురించి చెప్పండి సార్.
ఒక ఇస్కాన్ కానివ్వండి, తర్వాత మలయాళ స్వామి రచించింది కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా చదివాను నేను. చదివి ఆ పుస్తకాలను రెఫరెన్స్ పెట్టుకొని పత్రిసారు ఈ మధ్యకాలంలో ఇచ్చినటువంటి భగవద్గీతను చూస్తే అసలైన భగవద్గీత వచ్చింది ఇప్పుడు ప్రపంచానికి అని తెలిసిందనమాట. అంటే ప్రతి పదానికి ఆడ అర్థం ఉంది, దాని గురించి అంతకుముందు పూర్వం జరిగిన వ్యాఖ్యానం ఏ విధంగా ఉంది, ఇప్పుడు మనం ఇచ్చేది ఎలా ఉంది అని చెప్పి చూస్తే అది లోతుల్లోకి వెళ్ళింది. భగవద్గీతను రియల్ అర్థం చేసుకున్నటువంటి పిరమిడ్ మాస్టర్ల జీవితమే జీవితం అన్నమాట. లేకపోతే అది పారాయణ గ్రంథంగా ఉండింది, ఇప్పుడు ఆచరణ గ్రంథం అయిపోయింది మనకు. వండర్ఫుల్ మేడం అది భగవద్గీత అనేది. నేను ఎన్నో బుక్స్లు కూడా ప్రింట్ చేయించి పంచడం కూడా జరిగింది భగవద్గీతను.
భగవద్గీత, శ్రీకృష్ణామృతం, శ్రీమద్ భగవద్గీత విజ్ఞానసారం.
అది ఉత్తర గీతది ఉంది, ఇది భగవద్గీతది ఉంది. కొత్త వాళ్ళు వస్తే కూడా ముందు ఈ బుక్ చదవండి, మా మాటలు వినొద్దు, అందులో ఉండే సారాంశమే మేము చెప్తున్నాం, చదవండి అని ఇవ్వడం జరుగుతూ వచ్చింది.
పత్రి సార్ గురించి చెప్పాలి అంటే అసలు మీరు ఏం చెప్తారు సార్?
ఏం చెప్తాం మేడం, దేనికి దానికి పత్రిసార్ ఒక మిత్రులాగా ఉంటాడు, వంటలు వండేవాడిగా ఉంటాడు. తర్వాత నేను ఒక పెద్ద గురువును అని ఇవన్నీ ఏమి ఉండవు. ఆయన భుజం మీద చేతులు వేసుకొని చేయడం ఇవన్నీ ఉంటుంది. ఆ రోజు కృష్ణుడు బృందావనంలో గోపికలతో ఎట్లా ఉన్నాడో అట్లా జనసందోహంలో కూడా ఆయన ఆ కృష్ణుని మరిపించేటట్లు ఉంటారన్నమాట. ఆ బృందావనమే ఈ బృందావనము, పిరమిడ్ మాస్టర్ల బృందావనం.
సో మరి జేతవనంలో ప్రభాకర్ సార్, సుధాకర్ సార్, మనకి జేతవనం అనగానే గుర్తొచ్చేది వాళ్ళిద్దరు సార్. సో వాళ్ళ గురించి.
వాళ్ళు డబ్బులు పెద్దగా ఉన్నవాళ్ళు కాదు, పేద కుటుంబము. వాళ్ళు ఏదో ఒక చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉదర పోషణ నిమిత్తం మీద చేసుకుంటూ వచ్చారు. బట్ వండర్స్ క్రియేట్ చేశారు అక్కడ. ఎందుకంటే వాళ్ళ అన్నయ్య గారు ఉన్నప్పుడు ఆయన అహర్నిశలు ఈ జేతవనాన్ని ఆ తారాస్థాయిలోకి తీసుకుపోవాలి, ఎవరు ఎప్పుడు ఎవరు వచ్చినా తెలియని వాళ్ళు వచ్చినా కూడా ఆయన తెలిసిన వాళ్ళలాగా ట్రీట్ చేసేవాడు సుధాకర్ గారు. అదే గుణము మన ప్రభాకర్ గారు కూడా అబ్బింది. సో ఇప్పుడు ప్రభాకర్ గారిలో సుధాకర్ను చూసుకుంటున్నాం అనమాట. అది వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఎంత కలివిడిగా ఉంటారు, ఏం కథ అంటే అంత బాగుంటారు మేడం. సో 10వ జేతవనం సంక్రాంతి సంబరాలకు కడప జిల్లా నుంచి మేమందరము వెళ్తున్నాము. సో ఈ పిఎంసి ప్రోగ్రాం చూస్తున్నటువంటి ప్రేక్షకులందరూ కూడా రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు ఆహ్వానం పలుకుతున్నాము. అన్నమయ్య జిల్లాలోని కలికిరి మండలంలో కొటాల గ్రామము, ఆ కొటాల గ్రామమే ఇప్పుడు జేతవనంగా గుర్తింపు వచ్చేసింది. కాబట్టి చలో జేతవనం, చలో జేతవనం, చలో జేతవనం, సంక్రాంతి సంబరాలకు చలో Jethavanam.
Thank you sir. మరి ఎంతో అద్భుతంగా మీ యొక్క ధ్యాన పరిచయాన్ని, జేతవనం యొక్క విశిష్టతని ప్రభాకర్ సార్, సుధాకర్ సార్ అసలు ఎలా డెవలప్ చేశారు జేతవనాన్ని అనేది ఎంతో చక్కగా తెలియజేశారు. Thank you, thank you.
Thank you madam. PMC వాళ్ళు మాకు ఈ అవకాశాన్ని కల్పించేందుకు. మన జేతవనం ఫౌండర్స్ సుధాకర్ లేకపోయినప్పటికీ వారికి, తర్వాత వారి సోదరుడు అపూర్వ సోదరులు ఇద్దరు, ఆ సోదరులు ప్రభాకర్ గారికి సహస్రకోటి ప్రణామాలు, కృతజ్ఞతాభివందనములు.
సో విన్నారు కదండి, జేతవనంలో సంక్రాంతి సంబరాలు ఎంత అద్భుతంగా జరగబోతున్నాయో సార్ ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.